ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు సుమలత. సుమలత గారి ఏజ్ వచ్చేసి 35 ఇయర్స్ ఉంటారండి. వెయిట్ వచ్చేసి 55 కేజెస్ ఉంటారు. హైట్ వచ్చేసి 5.6 ఉంటారు. సుమలత గారు చూడడానికి ఎంతో అందంగా కనిపిస్తారండి. సుమలత గారు వైజాగ్లో ఉంటారంట. తనకి పెళ్ళై 2 సంవత్సరాలు అవుతుందని చెప్పారు. తన హస్బెండ్ ఒక కంపెనీలో మేనేజర్గా పనిచేసేవారంట. కానీ తన హస్బెండ్ పెళ్లికి ముందే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడన్న విషయం తెలిసింది. వెంటనే అతని నుండి విడాకులు తీసుకున్నాను అని చెప్పారు. మా మ్యాట్రిమోనీ ఛానల్లో ప్రతిరోజు వీడియోలు చూస్తూ మాకు మెయిల్ చేశారు. తనని చేసుకునే అబ్బాయికి 15 లక్షల కట్నం మరియు 10 ఎకరాల భూమిని కూడా ఇస్తామని చెప్తున్నారండి. దయచేసి తనకు జీవితకాలం తోడుండే ఒక మంచి భాగస్వామిని చూపించండి అంటూ మా మ్యాట్రిమోనీ ఛానల్కు మెయిల్ చేశారు. ఆస్తుల పరంగా అబ్బాయికి ఏం లోటు చేయమని కూడా చెప్తున్నారండి. దయచేసి రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా ఉంటే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నారు.